హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో జీడిపప్పు చిక్కీని పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. జనరల్గా చిక్కీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు పంటి కంటడం కానీ లేకపోతే సాగుతూ ఉండటం కానీ జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా చిక్కీ చాలా క్రంచీగా అలాగే టేస్టీగా ఉండే విధంగా ఎలా ప్రిపేర్ చేయాలో చిన్న చిన్న టిప్స్తో సహా వీడియోని క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ నేను ఈ చిక్కీ ప్రిపేర్ చేయటం కోసం ముందుగా స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి కొంచెం నెయ్యిని తీసుకుంటున్నాను. నెయ్యి ఇష్టం లేకపోతే నూనెనైనా తీసుకోవచ్చు, కాకపోతే నెయ్యి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది చిక్కీకి. నెయ్యి కరిగి కాస్త వేడైన తర్వాత ఒక కప్పుతో జీడిపప్పును తీసుకుంటున్నాను. ఒక కప్పు అంటే వెయిట్ వైజ్ చెప్పాలి అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఈ జీడిపప్పుల్ని లో ఫ్లేమ్లో నిదానంగా కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. అలా అని ఎక్కువగా రంగు మారే వరకు వేయించొద్దు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా ఇలా రంగు మారిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ జీడిపప్పుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. మనం ఏ కప్పుతో అయితే జీడిపప్పుల్ని తీసుకున్నామో సేమ్ మళ్ళీ అదే కప్పుతో కప్పుకి తగ్గించి అంటే ముప్పావు కప్పు వరకు మెత్తటి బెల్లంని తీసుకోవాలి. ఇలా బెల్లం తురుమును తీసుకున్న తర్వాత కొంచెం మాత్రమే నీళ్ళని వేసి ముందు ఈ బెల్లాన్ని కరిగించాలి. బెల్లం కరిగించిన తర్వాత నలకలేమైనా ఉంటే వడకట్టుకోవచ్చు కాబట్టి ముందుగా ఇలా బెల్లాన్ని కరిగించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఏ పాత్రలో అయితే పాకాన్ని ప్రిపేర్ చేస్తామో ఆ పాత్రలోకి తీసుకోవాలి. అయితే పాకం ప్రిపేర్ చేసే పాత్ర అడుగు మందంగా ఉండేటట్లు చూసుకోవాలి. అలా ఉంటేనే పాకం అంతా కూడా కరెక్ట్గా ఉడుకుతుంది, మనకి పాకం వచ్చిందో రాలేదో సరిగా అర్థమవుతుంది. ఇలా వడకట్టిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ముందు పాకాన్ని ప్రిపేర్ చేయాలి. పాకం వచ్చే ముందు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఏ చిక్కీకైనా కానీ పాకం ఒక్కటి కరెక్ట్గా రావాలి. పాకం కరెక్ట్గా ఉంటేనే చిక్కీ అనేది క్రంచీగా వస్తుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించిన తర్వాత ఒకసారి పాకాన్ని చెక్ చేస్తున్నాను. పాకం చెక్ చేసే ముందు లో ఫ్లేమ్లో పెట్టాలి. అలా అని వదిలేయకుండా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఒకే దగ్గర పాకం ఎక్కువగా ఉడుకుతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పాకం సాగకూడదండి. ఇలా సాగినప్పుడు కనుక జీడిపప్పులు వేసామంటే చిక్కీ అయితే వస్తుంది, కానీ చల్లారిన తర్వాత పంటి కంటుకుంటూ సాగుతూ ఉంటుంది. కాబట్టి ఇలా వచ్చిన తర్వాత మరికొద్దిసేపు లో ఫ్లేమ్లో ఉడికించాలి. పాకం ప్రిపేర్ చేసేటప్పుడు కూడా కంటిన్యూషన్గా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉంటేనే పాకం అంతా కూడా ఈవెన్గా ఉడుకుతుంది, కరెక్ట్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, పాకం మరొకసారి చెక్ చేస్తున్నాను. పాకం కూడా నీళ్ళలోకి వేసిన వెంటనే చెక్ చేస్తే అర్థం కాదు. ఒక ఐదారు సెకండ్ల పాటు అలా వదిలేసేయాలి. కాస్త చల్లారిన తర్వాత పాకం చెక్ చేస్తే మనకి కరెక్ట్గా అర్థమవుతుంది. నీళ్లు పడేసి ఇలా ఒకసారి చెక్ చేయాలి. మనం గిన్నెలోకి వేస్తున్నప్పుడు పాకం టంగుమని శబ్దం వచ్చిందంటే కరెక్ట్ పాకం అన్నట్లండి. అప్పుడు వెంటనే కొంచెం వంట సోడాని వేస్తున్నాను. అలాగే కొంచెం ఇలాచీ పొడిని, కొంచెం నెయ్యిని వేసి అంతా కూడా కలిపి ముందుగా వేయించి పక్కన పెట్టిన జీడిపప్పులను కూడా వేసేయాలి. పాకం వచ్చిన తర్వాత ఎక్కువసేపు ఉడికించొద్దు. వెంటనే వెంటనే కొంచెం వంట సోడా వేసామంటే పాకం కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే చిక్కీ కూడా క్రంచీగా వస్తుంది, అంటే గుల్లగా వస్తుంది. ఇక్కడ చూడండి, జీడిపప్పులు వేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. పాకం అంతా కూడా ఇలా కాజుకి కలిపే విధంగా లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు స్పీడ్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే పాకం అంతా కూడా జీడిపప్పులకి చక్కగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ముందుగానే ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకోవాలండి. ఇలా నెయ్యి రాసి ఉన్న ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని వేసి వెంటనే స్ప్రెడ్ చేయాలి. చల్లారక ముందే అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసామంటే చిక్కీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. ఏ చిక్కీ అయినా కానీ కరెక్ట్గా కుదరాలి అంటే పాకం ఒకటి జాగ్రత్తగా చూసుకోవాలండి. పాకాన్ని కూడా నీళ్ళల్లోకి వేసిన వెంటనే చెక్ చేసామంటే మనకి సరిగా అర్థం కాదు కాబట్టి నీళ్ళల్లోకి వేసిన తర్వాత ఒక రెండు మూడు సెకండ్ల పాటు అలా వదిలేస్తే ఆ తర్వాత పాకం చెక్ చేస్తే కరెక్ట్గా అర్థమవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చిక్కీని ఇలా చక్కగా స్ప్రెడ్ చేసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే చల్లారితే ఈజీగా విరిగిపోతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కావాల్సినంత సైజులో మార్కింగ్ చేయాలి. రెండు వైపులా కూడా మార్కింగ్ చేసి ఒక రెండు గంటల పాటు పక్కన పెడితే పూర్తిగా చల్లారుతుంది. మనం ముందుగా పాకాన్ని చెక్ చేసాం కదా, ఈ చిక్కీ ప్రిపేర్ అయ్యేలోపు పక్కన పెట్టాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ చూడండి, ఇలా విరగ్గొడితే పాకం చక్కగా విరగాలి. ఇలా విరిగిందంటే మనకి చిక్కీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. వెంటనే చెక్ చేస్తే అర్థం కాదండి, ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెడితే మనకి అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత చిక్కీ అనేది చాలా బాగా వచ్చింది కదా. జీడిపప్పు చిక్కీని ఇలా ప్రిపేర్ చేసామంటే క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా విరగ్గొడితే చక్కగా విరిగిపోతుంది కదా, తినేటప్పుడు కూడా ఎక్కడ పంటి కంటకుండా చాలా క్రంచీగా ఉంటుంది. ఇంట్లో పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేసిన చిక్కీని డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఎదిగే పిల్లలుంటే వాళ్ళకి డైలీ ఒక పీస్ ఇచ్చామంటే వాళ్ళకు కూడా హెల్త్కి చాలా మంచిది. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు హ్యాపీగా తినేయచ్చు. చూశారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్తో జీడిపప్పు చిక్కీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.